నమస్తే, welcome to our channel. మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత Vallabaneni Vamsi అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. గన్నవరం టీడీపీ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసిన సత్యవర్ధన్పై దాడి, కిడ్నాప్ వ్యవహారంలో వంశీ అతని అనుచరుల ఆగడాలన్నీ సీసీ కెమెరాల సాక్షిగా వెలుగులోకి వచ్చాయి. సత్యవర్ధన్ను హైదరాబాద్ రాయదుర్గంలోని వంశీ ఇంటికి తీసుకెళ్లడం, మరుసటి రోజు కారులో విశాఖకు తరలించడంతో పాటు విజయవాడలోని కోర్టుకు తీసుకువచ్చిన దృశ్యాలన్నీ సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఈ కేసులో Vallabaneni Vamsi పాత్రను నిరూపించే బలమైన సాక్ష్యాలను సేకరించే పనిలో పడ్డారు పోలీసులు. వంశీ ఫోన్ దొరక్కపోవడంతో మిగిలిన ఆధారాలను వెతికే పనిలో ఉన్నారు. ఈ కేసులో మొత్తం పన్నెండు మందిని నిందితులుగా చేర్చగా ఇప్పటికే ఐదుగురిని అరెస్ట్ చేశారు. మిగిలిన వారిలో ఏ టూగా Kommakottu, A three Bhimavarapu Yathindra, A five Olupalli Ranga, A six Vajrakumar, A nine Erramsetti Ramanjaneyulu, A eleven Chebrolu Srinu, A twelve Venu పరారీలో ఉన్నారు. ఇక వీరి కోసం రెండు బృందాలు హైదరాబాద్లో గాలిస్తున్నాయి. వీరి ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తూ ఉండడంతో బంధువులకు, సన్నిహితులకు వచ్చే కాల్స్ పై నిఘా పెట్టారు పోలీసులు. వీరిలో రంగా, కోట్లు, రాము దొరికితే కేసు కొలిక్కి వస్తుందని భావిస్తున్నారు. గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో ఫిర్యాదును సత్యవర్ధన్ ఉపసంహరించుకునేలా అతని బంధువు వజ్రకుమార్ ద్వారా వంశీ ఒత్తిడి తీసుకొచ్చినట్టు తేలింది. ఈ విషయంపై పోలీసులకు సత్యవర్ధన్ పూసగుచ్చినట్టు వివరించారు. తనను కిడ్నాప్ చేశాక ఏ రోజు ఎక్కడికి తీసుకెళ్లింది, ఎక్కడెక్కడ ఉంచిన విషయాలను సత్యవర్ధన్ క్లియర్గా పోలీసులకు వివరించినట్టు సమాచారం. ఇవాళ మరోసారి సత్యవర్ధన్తో న్యాయమూర్తి ముందు వాంగ్మూలం ఇప్పించనున్నారు పోలీసులు. ఇక సత్యవర్ధన్ చెప్పిన విషయాలను సాంకేతిక ఆధారాలతో పోల్చి సరిచూసుకున్నారు పోలీసులు. హైదరాబాద్లోని వంశీ ఇంటికి వెళ్లిన పోలీసుల బృందం అక్కడి సీసీటీవీ ఫుటేజ్లను స్వాధీనం చేసుకుంది. అందులో వంశీ అనుచరులు సత్యవర్ధన్ను తీసుకువస్తున్న దృశ్యాలు స్పష్టంగా ఉన్నాయి. వంశీ అనుచరులు ఈ నెల పదిన మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో సత్యవర్ధన్ను రెండు కార్లలో విజయవాడ నగరంలో కోర్టు సముదాయంలోకి తీసుకెళ్లారు. అయితే మూడో అంతస్తులోని ఎస్సీ ఎస్టీ కోర్టు దగ్గర హడావిడి ఉండడంతో మూడున్నర వరకు అక్కడే కార్లలో వేచి ఉన్నారు. అయితే జనసంచారం తగ్గాక సత్యవర్ధన్ను కోర్టులోకి పంపించి తమకు అనుకూలంగా వాంగ్మూలం ఇప్పించుకొని తిరిగి కార్లలో హైదరాబాద్కి తీసుకెళ్లారు. రాయదుర్గంలోని వంశీ ఇంటికి అర్ధరాత్రి తీసుకెళ్లినట్లు సీసీ కెమెరాల్లో రికార్డయింది. తెల్లవారి ఉదయం అంటే పదకొండవ తేదీన ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాలకు వంశీ ఇంటి నుంచి సత్యవర్ధన్ను కారులో బయటకు తీసుకెళ్లినట్టు విజువల్స్ కూడా రికార్డయ్యాయి. విజయవాడలోని జిల్లా కారాగారంలో సెక్యూరిటీని మరింత పెంచారు. వంశీని ఉంచిన సెల్ దగ్గర అదనంగా మరో ఇద్దరు గార్డులను ఉంచారు. వంశీ సెల్ ఇంటి దగ్గరికి తోటి ఖైదీలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు జైలు అధికారులు. అయితే జైల్లో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఉండడంతో వారి నుంచి వంశీకి ఎలాంటి హాని తలెత్తకుండా పర్యవేక్షిస్తున్నారు. వంశీ సెల్కు అడ్డుగా ఓ వస్త్రాన్ని పరదాలా కట్టారు. ఇక వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ మంగళవారం విజయవాడ జైలుకు రానున్నారు. బెంగళూరు నుంచి నేరుగా విజయవాడ వచ్చి వంశీని పరామర్శించనున్నారు.